నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మేడం, మధ్యతరగతిని కరుణిస్తారా? దేశంలోని కోట్లాది మంది మదిలోని మాటిది. పదేళ్ల నుంచి ఎన్నో ఎదురుచూపులు, అదిగో ఇదిగో అన్న వాయిదాలు, వృద్ధిబాటకు బాసట కోసం ఇంతకాలం ఎలోనా ఎలాగో పంటి బిగువున భరించిన పరిస్థితి. కానీ కొంతకాలంగా పరిస్థితులు చాలా వేగంగా మారిపోతున్నాయి. కరోనా మిగిల్చిన కష్టాలు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం రాజేసిన అగ్గి, అలాగే మాంద్యం భయాలు, కట్టుతప్పుతున్న ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్ల శర పరంపరలో దిక్కుచో దిక్కుతోచని అభిమన్యుడిలా మారింది మధ్యతరగతి అలాగే వేతన జీవుల పరిస్థితి. అందుకే ఎప్పుడూ లేనంతగా కేంద్ర బడ్జెట్ వైపు గంపెడి ఆశలతో ఎదురుచూస్తున్నారు. కనీస ఊరడింపైనా దక్కుతుందని ఆశగా ఎదురుచూస్తూనే ఉన్నారు. మరి వారి వినతులు నిర్మలమ్మ ఏ మేరకు మన్నించే అవకాశం ఉంది, లేకుంటే వారి పరిస్థితి ఏమిటి అనే అంశాలపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న ప్రముఖులు ఉమామహేశ్వరరావు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫోరం అధ్యక్షులు, అలాగే డాక్టర్ మహేంద్రబాబు కురువా, హెచ్ఎన్బియు ఉత్తరాఖండ్. ముందుగా ఉమామహేశ్వరరావు గారు, కొంతకాలంగా ధరల మంటలు అలాగే వడ్డీ రేట్ల వాతలతో మధ్యతరగతి ప్రజలు, వేతన జీవులు బెంబేలెత్తిపోయారు. ఈ పరిస్థితుల్లో కేంద్ర బడ్జెట్ నుంచి వాళ్ళు ఏమేమి ఆశిస్తున్నారండి?
యా సో కరోనా తర్వాత దేశంలో చెప్పాలంటే మధ్యతరగతి వర్గాల పరిస్థితి దారుణంగా తయారైంది అనుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకు కొద్ది గొప్ప ఉన్న సేవింగ్స్ అన్నీ కూడా కరోనా టైంలో మేబీ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో సగం శాలరీలు ఇవ్వటం ఇవన్నీ, లేదా కరోనా వల్ల ఖర్చు అయిపోవటం, సేవింగ్స్ అన్నీ కూడా హరించిపోయిన పరిస్థితి అనుకోవాలి. దానికి తోడు మనం చూసుకుంటే ఖర్చులు పెరిగాయి అనుకోవాలి. సిలిండర్ ధర పెరిగింది, సో వంట నూనె అన్నీ పెరిగాయి. చెప్పాలనుకుంటే ఒకవైపు ఖర్చులు పెరిగాయి, ఒకవైపు రాబడి తగ్గిపోయింది. వీటన్నిటి వల్ల ఏంటంటే మనం చూసుకుంటే దేశంలో స్టాటిస్టిక్స్ కూడా పేదరికం పెరుగుతూ ఉందంటే మెయిన్ సో మధ్యతరగతి వర్గాలన్నీ కూడా ఇంకా బిలో పావర్టీ లైన్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో ఈ మధ్యతరగతి వర్గాలని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే దేశంలో మనం చూసుకుంటే ఉన్నత వర్గాలు ఎలాగూ గవర్నమెంట్తో లాబింగు వాళ్ళు ఎలాగూ సో ఇబ్బంది ఉండదు కాబట్టి, అలాగే బిలో పావర్టీ లైన్ వాళ్ళు కూడా గవర్నమెంట్ నుంచి కొంత గొప్ప స్కీమ్స్ వస్తాయి. సో వాళ్ళు కూడా కొద్ది గొప్ప ఉపశమనం గవర్నమెంట్ నుంచి ఉన్నా, ఒక్క మధ్యతరగతి వర్గాలకే గవర్నమెంట్కి ట్యాక్సెస్ పే చేస్తున్నారు. వాళ్ళకు అవసరమైన మినిమం విద్య కానీ వైద్యం కానీ మినిమం సదుపాయాలు కూడా ఇవ్వట్లేదు ప్రభుత్వాలు. మమ్మల్ని ఓన్లీ ఓట్ బ్యాంక్గానే చూస్తున్నాయి, లేదా మమ్మల్ని ఓన్లీ ట్యాక్స్ పేయింగ్గానే చూస్తున్నాయి.
ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా మధ్యతరగతి వర్గాలందరూ కూడా డిస్గ్రంట్గా ఉన్నారు. గవర్నమెంట్ల మీద కూడా చూస్తూ ఉంటే చిన్న చిన్న సదుపాయాలు కూడా ప్రొవైడ్ చేయలేని పరిస్థితి. మనం చూసుకుంటే విదేశాల్లో పర్టికులర్గా జర్మనీ లాంటి కంట్రీల్లో వాళ్ళు పే చేసే ప్రతి రూపాయికి అడిషనల్ బెనిఫిట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటాయి, హెల్త్ ఉంటుంది, మొత్తం ఎడ్యుకేషన్ ఫ్రీ ఉంటుంది అక్కడ, ఈవెన్ ఫెసిలిటీస్ కూడా అన్నీ ప్రొవైడ్ చేస్తాయి. అంటే వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి సో వాళ్ళకి కనపడతా ఉంటుంది, ఈ వేలో మాకు గవర్నమెంట్ సో హెల్ప్ చేస్తుంది, ఈ వేలో గవర్నమెంట్ మాకు సోషల్ సెక్యూరిటీ ఇస్తుంది, హ్యాపీగా మేము ఒకవేళ జాబ్ పోయినా కూడా గవర్నమెంట్ మనల్ని కన్సిడర్ చేస్తుందని వర్షన్ ఆ దేశాల్లో ఉన్నప్పుడు మన దేశంలో ముఖ్యంగా అసలు ఆ వర్గాలను పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాంటి వర్గాలకి ఎక్కువగా గవర్నమెంట్ జనరల్గా two point five to five lakhs slab పెంచడం, దానివల్ల వెయ్యో రెండు వేలు కావు కాబట్టి మొత్తం మనం బేరీజు వేసుకోవాలి. సో మధ్యతరగతి మీద ఎంత బర్డన్ పడింది, ఆ బర్డన్కి వీళ్ళు ఎంత రిలాక్స్ ఇస్తారు, ఎంత రిలీఫ్ ఇవ్వగలుగుతారు, ఇవన్నీ కూడా ఒక క్యాలిక్యులేటెడ్ చూడాలి. కానీ సో ఎగ్జామ్షన్ ఏదో కొంచెం పెంచాం, లేదా స్లాబ్స్ మార్చాం, లేదా ఇది ఏదన్నా మనం హౌసింగ్ తాలూకా సీలింగ్ పెంచాం, ఇట్లాంటివన్నీ ఏంటంటే చిన్న చిన్న సో ఈ చేస్తారని అనుకుంటున్నాం, ఈ ఈ చేస్తారని అనిపిస్తూ ఉంది. బట్ మధ్యతరగతి వర్గాలు ఎక్స్పెక్ట్ చేస్తుంది వీళ్ళు కట్టే ట్యాక్సెస్, ముఖ్యంగా పర్టికులర్గా చెప్పాలంటే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కూడా మొన్న రీసెంట్ రిపోర్ట్ మనం చూసుకుంటే ఆక్స్ఫోర్డ్ వాళ్ళ సర్వే ప్రకారం sixty four percent of indirect taxes ఈ వర్గాలంటే ఈ బిలో పావర్టీ లేదా మధ్యతరగతి వర్గాల నుంచి వస్తున్నాయంటే ఒకవైపు ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ద్వారా బాధేస్తూ ఉన్నాం, ఇంకోవైపు వచ్చేకి ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఇంకోవైపు వచ్చేకి ఈ ట్యాక్సెస్ తాలూకా వచ్చిన అరాకొర ట్యాక్సెస్ టీడీఎస్ రూపాన్ని పోవటం వల్ల ఏంటంటే వీటన్నిటి వల్ల ఏంటంటే మధ్యతరగతి వర్గాలకి ప్రభుత్వాలు ఎక్కువగా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే సుబ్రహ్మణ్యం సో అన్నట్లు అసలు ఇండివిజువల్కి ట్యాక్స్ తీసేయండి కొంత స్లాబ్ వరకు, కావాలంటే కార్పొరేట్కి ట్యాక్స్ పెంచిందంటే రివర్స్గా గవర్నమెంట్ కార్పొరేట్కి ట్యాక్స్ తగ్గించి ఇండివిజువల్ని కన్సిడర్ చేయని పరిస్థితి మనం చూస్తున్నాం.
సరే సార్, ఓకే ఓకే
కాబట్టి ఈ బడ్జెట్లో ఎంతవరకు ఆశాజనకంగా మనకి ఈ అవకాశాలు గవర్నమెంట్ నుంచి వస్తాయి, సదుపాయాలు వస్తాయి అనేది సో వేచి చూడాల్సిన అంశం ఉందనేది నాలాంటి వాళ్ళ అభిప్రాయం.
సరే మహేశ్వర్ గారు, ఓకే ఓకేనండి. మహేంద్రబాబు గారు, అలాగే ఈ మధ్యకాలంలో కేంద్ర మంత్రి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ నేను మధ్యతరగతి నుంచే వచ్చాను అన్నారు. అసలు ఈ మాట ప్రకారం ఆవిడ ఆవిడ మధ్యతరగతి ప్రజలకు వాళ్ళు చేస్తున్న విన్నపాల్లోని ఎన్నింటిని మన్నించే అవకాశం ఉందంటారు?
సార్, చివరిసారిగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ అనేవి రెండు వేల పద్నాలుగు పదహైదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టే టైంలో మార్చినారు. అప్పుడు ఎగ్జామ్షన్ లిమిట్ ఎయిటీ సి కింద లక్ష ఉండింది, ఇప్పుడు లక్షన్నరకు వచ్చింది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. లక్షన్నర రూపాయలు కూడా ఎందుకు సరిపోవు? ఎందుకంటే ఈరోజు ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువ ఉంది, హోమ్ లోన్స్, ఈఎంఐస్ అందరికీ చాలా ఎక్కువ ఉన్నాయి. డిస్పోజబుల్ ఇన్కమ్ అంటారు, అంటే ట్యాక్స్ తర్వాత ఒక వ్యక్తి చేతిలో ఉండేటువంటి ఆదాయం, అది పెంచాల్సిన అవసరం ఉంది ఈరోజు. అది పెంచడం వలన మధ్యతరగతికి ఊరట ఇవ్వడమే కాకుండా రాబోయే మాంద్యం నుండి కూడా మనం తప్పించుకోవచ్చు. ఆ విషయాన్ని కేవలం మధ్యతరగతి పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా ఓవరాల్ ఆర్థిక వ్యవస్థ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పటికీ కూడా ట్యాక్స్ రేట్లని, ట్యాక్స్ స్లాబ్లని రివైజ్ చేయడం చాలా వరకు ఇండివిజువల్ ఇండివిజువల్స్ కి, ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకి, at the same time overall ఆర్థిక వ్యవస్థకు కూడా చాలా మటుకు అది హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఈ కోణంలో ఆలోచించినట్లయితే ఆ ఈసారి ఉన్న పరిస్థితులను బట్టి ప్రపంచ ఆర్థిక పరిస్థితులు లేదా భారతదేశ ఆర్థిక పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి ద్రవ్యోల్బణం, పోయిన సంవత్సరం మనం తీసుకున్నట్లయితే పది నెలలు కంటిన్యూస్ గా ఆ ద్రవ్యోల్బణం అనేది ద్రవ్యోల్బణం అనేది ఇన్ఫ్లేషన్ అనేది ఆర్బీఐ లిమిట్స్ క్రాస్ అయి ఉంది. అది ఎప్పుడు జరగలేదు దాదాపు. సో ఇప్పుడున్న ఈ పరిస్థితులను బట్టి చూస్తే కనుక ఈ ట్యాక్స్ స్లాబ్స్ లో రివిజన్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే అయితే మహేంద్రబాబు గారు, గత ఎనిమిదేళ్లుగా చూస్తే దాదాపుగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ట్యాక్స్ స్లాబులు పెంచిన పరిస్థితి లేదు. ఈసారి అలా ఉండే అవకాశం ఉందంటారా?
అవునండి, తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే ఆ ఈ రోజు కనుక మనం తీసుకున్నట్లయితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనేది ఇన్ఫ్లేషన్ నుండి గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయడానికి వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు. అంటే ఎప్పుడైనా సరే ఆర్థిక విధానాలు మనం అమలు పరచాలంటే లేదన్నా ఏదైనా ఒక ఆర్థిక పరమైనటువంటి నిర్ణయం మనం తీసుకోవాలనుకున్నట్లయితే రెండు విషయాలు చూస్తారు పాలసీ మేకర్స్ ఎవరైనా కానీ. ఒకటి ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడమా లేదా గ్రోత్ ని ముందుకు తీసుకుపోవడం. ఈ రెండు ట్రేడ్ ఆఫ్ అనమాట. అంటే ఒక వేరియబుల్ ని పెంచితే ఇన్ఫ్లేషన్ ని కనుక మనం తగ్గించాలని చూస్తే దాని సైడ్ ఎఫెక్ట్ గా గ్రోత్ అనేది తగ్గిపోతుంది. గ్రోత్ ని పెంచాలని ఏమన్నా పాలసీ తీసుకున్నట్లయితే ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతుంది. అది బేసిక్ ఎకనామిక్స్. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా ఆర్థిక మాంద్యంలోకి పోబోతుంది అనేది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలు చెప్తున్నారు.
ఓకే
మనం చూస్తున్నాం ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ లో లే ఆఫ్స్ ఉన్నాయి. సో ఈ కండిషన్స్ లో కనుక చూసుకున్నట్లయితే భారత ప్రపంచం మొత్తం ఇంక్లూడింగ్ భారతదేశం కూడా ఆర్థిక వ్యవస్థని మాంద్యం నుండి కాపాడుకోవడము, గ్రోత్ వృద్ధి రేటుని పెంచుకోవడం పైన వాళ్ళు ఫోకస్ చేస్తారు. అట్లా వృద్ధి రేటు పెంచుకోవాలి అంటే కనుక వాళ్ళు loose fiscal policies follow follow కావాలి ఉంటుంది. అంటే ప్రజల చేతిలో ఎక్కువ డబ్బులు పెట్టడము, వాళ్ళ కన్సంప్షన్ కెపాసిటీని పెంచడము, వాళ్ళలో ఒక ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ ని పెంచడం.
ఓకే సరే మహేంద్రబాబు గారు, ఓకే
కాబట్టి తప్పకుండా ఉందండి అవకాశం.
ఓకే మహేశ్వరరావు గారు, అలాగే అట్టడుగు వర్గాల కొనుగోలు శక్తి పెంచడము, అలాగే భవిష్యత్తుకు సంబంధించిన ఆర్థిక ముఖ చిత్రం, వాళ్ళకు ఆర్థిక ముఖ చిత్రం భవిష్యత్తు పైన ఒక భరోసా కల్పించడం, ఈ రెండింటి కోణంలో బడ్జెట్కు ఉన్న ప్రాధాన్యత ఏంటండి?
యా ఎవరైతే అట్టడుగు వర్గాలు కానీ ఈ మిడిల్ క్లాస్ కానీ వీళ్ళ కొనుగోలు శక్తి పెరిగినప్పుడే కంపెనీలు కానీ లేదా ఇండస్ట్రీ కానీ, ఎందుకంటే sixty four percent indirect tax contribution వాళ్ళ నుంచే వస్తుందంటే ఎక్కువగా వస్తువులు కొనేది కన్జంప్షన్ అంతా కూడా మధ్యతరగతి బిలో వర్గాలు కాబట్టి వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగినప్పుడే ఆ ఎకానమీ మూవ్ అవుతుంది. ఆ ఎకానమీ మూవ్ అయినప్పుడే మనం అన్నట్లు ఈ ఆర్థిక మాంద్యం రాబో వాటి నుంచి బయటపడే పరిస్థితులు ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఈ పర్టికులర్గా ఈ బడ్జెట్లో బ్యాలెన్స్గా చూసుకొని స్లాబ్ పెంచాలి. జనరల్గా స్లాబ్ పెంచి వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగే విధంగా ఉండాలి. ఎందుకంటే డిస్పోజబుల్ ఇన్కమ్ పెరగాలి. అంటే వాళ్ళకి ఈ ట్యాక్సెస్ పోయిన తర్వాత, వాళ్ళ బేసిక్ నీడ్స్ పోయిన తర్వాత సేవింగ్స్లా కొంత ఇన్కమ్ కానీ కనపడినప్పుడు ఆ స్పెండింగ్ చేయగలుగుతారు. ఆ స్పెండింగ్స్ వల్ల ఎకానమీ ఫార్వర్డ్ మూవ్ అవుతుంది. దాంతో ఇండస్ట్రీస్ కూడా ఎంకరేజ్మెంట్ ఉన్నప్పుడు మోర్ ఇండస్ట్రీస్ ఇండియా రావడానికి అవకాశం ఉంటుంది, మోర్ డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది. కాబట్టి బ్యాలెన్స్ చేయాలి. ఇక్కడ గవర్నమెంట్ ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఈ కార్పొరేట్ ట్యాక్సెస్ వీటి వల్ల తగ్గించడం, వీటి వల్ల ఉపయోగం ఉందా లేదా దాన్ని చూసుకొని ఇక్కడ ఏదైతే ఇండివిజువల్ ఈ కన్జంప్షన్ పెంచే హాస్పిటల్లో స్లాబ్ ఇంకా కొంచెం పెంచుకుంటే జనరల్గా ఇప్పుడు two point five to five అంటున్నారు, అది టెన్ దాకా చేయగలిగి సో వీళ్ళందరినీ కూడా ఒక కొనుగోలు శక్తి పెంచే విధంగా ఈ ఏరియాలో వర్కౌట్ చేస్తా. ఇక్కడ ఏదైతే డెఫిసిట్ వచ్చిన ట్యాక్సెస్ని కార్పొరేట్ ట్యాక్స్ అంత ముందు ఇతర కంట్రీలో కార్పొరేట్ ట్యాక్స్ చాలా ఎక్కువ ఉంటుంది. జనరల్గా వచ్చాక ఏంటంటే ఆ కార్పొరేట్ ట్యాక్స్ని మళ్ళీ పాతదానికి తీసుకొచ్చి ఇక్కడ లోటు ఏదైతుందో అక్కడ భర్తీ చేసుకునే విధంగా ఇదొకటి. రెండోది గవర్నమెంట్ రివ్యూ చేసుకోవాలి. పెట్టే ఎక్స్పెండిచర్లో ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ పెడుతున్నావా మనం అన్ప్రొడక్టివ్ అంటే మనకి ఆ పెట్టే ఎక్స్పెండిచర్ రొటేట్ అయ్యే విధంగా ఉండాలి, ఎకానమీలు రొటేట్ అయ్యే విధంగా ఉండాలి. ఆ ఎకానమీలు రొటేట్ అయ్యే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. కాబట్టి అవేలో ఓ రెండో సైడు అభివృద్ధికి నిధులు పెడతా, ఇంకో సైడు ఇక్కడ కొనుగోలు శక్తి పెంచుకుంటా ఉంటే ఎకానమీ పుంజుకునే అవకాశం ఉంటుంది.
ఓకే,
కాబట్టి ఆ వేలో ప్రభుత్వాలు వర్కౌట్ చేయాలి.
సరే మహేశ్వర్ గారు.
ఆతో పాటు యా దాంతోపాటు రెండోది కూడా వన్ మినిట్స్ దాంతోపాటు రెండో కూడా ఈ ప్రభుత్వాలు ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయాల్సింది మధ్యతరగతి వర్గాలకి.
యా
ఈ వైద్యం అనేది చాలా వాళ్ళకి ఎక్కువ కాస్ట్ పెరుగుతూ ఉంది, ఎడ్యుకేషన్ కూడా. ఈ వీళ్ళ నుంచి కలెక్ట్ చేసే ట్యాక్సెస్ జనరల్గా ఇప్పుడు సపోజ్ జర్మనీ లాంటి కంట్రీలో సోషల్ సెక్యూరిటీ కానీ వాళ్ళు కలెక్ట్ చేసే అమౌంట్ అంతా కూడా ఆ స్పెసిఫిక్ పర్పస్కి వాడతారు. ఇక్కడ కూడా ఇండివిజువల్ నుంచి కలెక్ట్ చేసిన ట్యాక్సెస్ని ఆ స్పెసిఫిక్ పర్పస్కి వాళ్ళ హెల్త్, వాళ్ళ ఎడ్యుకేషను, వాళ్ళ ఫెసిలిటీస్ కానీ వాడగలిగితే వాళ్ళలో కూడా భరోసా పెరుగుతుంది. దాంతో ఎకానమీ బాగా మూవ్ అవుతుంది. దాంతో సో గవర్నమెంట్ కూడా ఈ వేలో వర్కౌట్ చేయాలనేది వాళ్ళంటి వాళ్ళ అభిప్రాయం.
సరే, ఓకేనండి. మహేంద్రబాబు గారు, ఇంతకుముందు మీరు అన్నట్టుగా ట్యాక్స్ని స్లాబులు మార్చొచ్చు, కొంచెం మార్చే అవకాశం ఉంది అని అన్నారు. ఇప్పుడు దాకా అసలు దాదాపు ఎనిమిదేళ్లుగా మార్చనే లేదు స్లాబుల్ని. ఈ పరిస్థితుల్లో ఒకవేళ మారిస్తే ఎంత మార్చే అవకాశం ఉంది? ఎంత మేరకు పెంచితే వేతన జీవులకు ఉపశమనం కలిగే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఒకటిన్నర లక్ష ఉందండి ఎనభై సి కింద ఎగ్జామ్షన్. అయితే మనం దాన్ని రెండున్నర లక్షలు లేదా మూడు లక్షల వరకు తీసుకోపోవడము, at the same time basic exemption limit ని ఐదు లక్షల వరకు తీసుకుపోవడము, తర్వాత ఎయిటీ డి ఎనభై డి కింద ఎగ్జామ్షన్స్ కూడా ఆ లిమిట్ ని పెంచడం, సీనియర్ సిటిజన్స్ కి ఇంకా ఇప్పుడున్న యాభై వేలు కాకుండా ఇంకా దాదాపు లక్ష రూపాయల వరకు తీసుకుపోవడం చేసినట్లయితే కనుక మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుందండి. అప్పుడే వారి వారికి కొంచెం మిగులుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్యూషన్ ఫీజులు, హెల్త్ కేర్ కాస్ట్లు, ఇన్ఫ్లేషను, దీనివల్ల ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జామ్షన్ లిమిట్స్ లో సాధారణ పౌరులకి, సాధారణ ట్యాక్స్ పేయర్స్ కి చేతిలో మిగిలేటువంటి పైసలు అనేవి చాలా చాలా తక్కువ. దాంతో వాళ్ళ కుటుంబం గడచడం కష్టమవుతుంటుంది మధ్యతరగతులు. అట్లాంటిది ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ కూడా మరి అంతే మందగమనం మందగమనంలో పోయే అవకాశం ఉంది. ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ లాంటిదండి. We are we are we are in state of a we are in a condition where we are now we don't have any option. మనకు ఇంకో ఆప్షన్ కూడా లేదు. ముందుకు తీసుకుపోవాలంటే కనుక మనం ఈ ఎగ్జామ్షన్స్ ఇవ్వాల్సిందే, స్లాబ్స్ రివైజ్ చేయాల్సిందే. లేదంటే కనుక రానున్న కాలం మనం కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక పరమైన సమస్యలో చిక్కుకునే అవకాశం ఉంది. అట్ the same time ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ పెరిగింది కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా దాదాపు మధ్య తరగతిలోనే ఉంటారు. వాళ్ళు చాలా ఖర్చు పెడతారండి, ఆఫీస్ ఎక్విప్మెంట్స్ కానీ చాలా ఖర్చు పెడుతున్నారు. సో వాళ్ళకు కూడా కొత్తగా ఇంతవరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కాన్సెప్ట్ లేదు కాబట్టి ట్యాక్స్ పేయర్స్ కి ఆ ట్యాక్స్ ఫిలప్ చేసే ఫామ్ లో ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎగ్జామ్షన్స్ అనేటివి ఏమి ఉండవు. ఈసారి ఈ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి ఇది ఒక నార్మల్ అయిపోయింది కాబట్టి, న్యూ నార్మల్ అయింది కాబట్టి, కొత్త నార్మల్ అయింది కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకు కూడా ఎగ్జామ్షన్స్ ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఆ వాళ్ళు ఆ మిగిలిన డబ్బుల్ని ఈ ఎగ్జామ్షన్ లో ఈ ఎగ్జామ్షన్స్ వల్ల మిగిలిన డబ్బుల్ని మార్కెట్ లో ఖర్చు పెట్టడం, ఆ ఖర్చు పెట్టడం వలన ఆర్థిక వ్యవస్థలో ఎకనామిక్ యాక్టివిటీ పెరగడము, దాని వలన ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావడము, ఆర్థిక వ్యవస్థ ముందు పోవడం జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే ఇప్పుడు నిర్ణయం మనం తీసుకోవాల్సి ఉంటుంది.
Okay ఓకే సార్ మహేశ్వరరావు గారు, అలాగే ఇప్పుడు పెరిగిన వడ్డీ రేట్లు, అలాగే గృహ వాహన రంగ రుణాలు ఇవన్నీ మధ్యతరగతి ప్రజలకు చాలా మోయలేని భారంగా పరిణమించాయి. వీటికి సంబంధించి ఎలాంటి ఉపశమనాలు కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం ఎక్కడా చెప్పడం లేదు. కనీసం ఈ బడ్జెట్లోనైనా దానికి సంబంధించి ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
యా ఈ పెరిగిన వడ్డీ రేట్ల వల్ల పర్టికులర్గా ఈఎంఐ కాస్ట్ పెరగటం, అలాగే ఈ ఇన్ఫ్లేషన్ వల్ల పర్టికులర్గా ఈ ఖర్చులను పెరిగితే వీటికి వాళ్ళు ఇచ్చే ఉపశమనం అనేది మైనర్ అనుకుంటా. Two point five to five lakhs చేశారంట. అంటే అక్కడ వచ్చేది మేబీ మనకు అయ్యే ఖర్చుల్లో హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉపశమనం ఇస్తున్నట్లు కనపడతా ఉంది. ఇది కాదు, ఇంకా గవర్నమెంట్ వచ్చేకి ఈ పెంచే విధంగా గవర్నమెంట్ ఆలోచించాలి. రెండోది, వెస్ట్రన్ కంట్రీస్లో పర్టికులర్గా యూకే లాంటి సిస్టంలో ఒక ఫ్యామిలీలో హస్బెండ్ వైఫ్ ఉంటే ఒక హస్బెండ్ తాలూకా ఎగ్జామ్షన్ లిమిట్ ఏమన్నా మిగిలిపోయినా లేదా వైఫ్ది ఏదైనా మిగిలిపోయినా ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంది. అంటే ఇక్కడ కూడా ఒక ఒక ఫ్యామిలీలో ఒక హస్బెండ్ లేదా ఒక ఫ్యామిలీ లేదా వైఫ్ తాలూకా ఇద్దరు తాలూకా కన్సల్టేషన్కి తీసుకొని వాళ్ళకి ఏదైనా ఎగ్జామ్షన్ మిగిలిపోయినా ఆ సెటప్ చేసుకునే బ్యాలెన్స్ మీద ట్యాక్స్ కట్టే పరిస్థితి ఉన్నప్పుడు ఏంటంటే అప్పుడు ఆ కుటుంబానికి మినిమం ఎస్ వాళ్ళకి సరిపో ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాతనే ట్యాక్స్ కట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇట్లాంటివి ఆలోచించాలి. సో పర్టికులర్గా వెస్ట్రన్ కంట్రీస్లో ఎలా ఉంది ట్యాక్స్ సిస్టమ్, ఇక్కడ ఎలా ఉంది, సో వెస్ట్రన్ కంట్రీస్లో ఇండివిజువల్ కేసు ట్యాక్సెస్కి వాళ్ళకి ఏ ఫెసిలిటీ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చూసుకోవాలి. ఆ పెరిగే ఇన్ఫ్లేషన్కి వీళ్ళు ఏం చేయగలుగుతారు, రేపు కంప్లీట్గా మళ్ళీ సో లాక్డౌన్ తర్వాత మళ్ళీ కరోనా లాంటి పరిస్థితి వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికే సేవింగ్స్ అయిపోయాయి, ఈ సేవింగ్స్ తాలూకు ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా వస్తే మెడికల్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏంటంటే సేవింగ్స్ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. సేవింగ్స్ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలంటే ఎగ్జామ్షన్స్ ఎక్కువ ఇవ్వాలి. ఇక్కడ హౌసింగ్ లోన్ తాలూకు ఏదైతే ఇంట్రెస్ట్లు ఇవి ఉన్నాయి ఎక్కువ పెంచారన్నారు, వాటి వల్ల ఎంతవరకు వాళ్ళకు ఉపయోగం ఉంటుంది అనేది మనం చూసుకుంటే జనరల్గా యాజ్ ఆఫ్ నో అది సరిపోతూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన ఎగ్జామ్షన్స్ తాలూకా ఎక్స్టెన్షన్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా effective impact on the tax payer మనం చూసుకోవాల్సింది ట్యాక్స్ పేయర్ మీద ఎంత సేవింగ్ వస్తుంది అనేది కానీ మనం క్యాల్కులేట్ చేసి చూసుకుంటే ఇవన్నీ కూడా ఒక నెంబర్ గేమ్ లాగా కనపడుతున్నాయి. కానీ రియల్గా వాళ్ళకి ఇంత ఉపశమనం, ఎస్ ఒక హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి బడ్డన్ పడింది, దాంట్లో అట్లీస్ట్ ఓ ఫిఫ్టీ రూపీస్ అన్నా మనం ఉపశమనం ఇవ్వగలిగే క్యాల్కులేషన్ గవర్నమెంట్ చేసిందా లేదా అనేది మనం చూడాలి రేపు బడ్జెట్ వచ్చేదాన్ని బట్టి. బట్ వస్తున్న న్యూస్ ప్రకారం ఈ ఏదైతే వాళ్ళు చెప్పారో ఈ చెప్పిన స్లాబ్స్ తాలూకా మైనర్ చేంజెస్ ఇవన్నీ కూడా అంత ఉపశమనం ఇచ్చే పరిస్థితి అయితే ఉండట్లేదు. రెండోది ఈ తెచ్చిన ట్యాక్సెస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దేశంలో ట్యాక్సెస్ కడుతున్నాం, ఈ ట్యాక్సెస్ కట్టే పరిస్థితిలో ఉన్న వీళ్ళందరూ కూడా వైద్యం లేదు, విద్య లేదు. వెస్ట్రన్ కంట్రీస్లో సో మొత్తం ఎడ్యుకేషన్ ఫ్రీ, వైద్యం ఫ్రీ, ప్రతి ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నారంటే ఇక్కడ మినిమం ఫెసిలిటీస్ కూడా లేకపోగా ఇంకా చెప్పాలనుకుంటే దారుణమైన పరిస్థితులు, రోడ్లు కానీ ఇవన్నీ లేదంటే ఓ మధ్యతరగతి వాళ్ళు పే చేస్తున్నారు ట్యాక్సెస్, వాళ్ళు ట్యాక్సెస్ కడతా ఉన్నారు ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా మినిమం ఫెసిలిటీస్ కూడా గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఆ గవర్నమెంట్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ ఆలోచించాలి. ఎస్, ఆ వర్గాలను కూడా మనం కన్సిడర్ చేయాలి, వాళ్ళకు కూడా మనం చేయాలనేది కానీ ప్రభుత్వాలు కానీ మీరు అన్నట్టు నిర్మలా సీతారామన్ గారు, నేను కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారని మేడం మాట్లాడినప్పుడు మిడిల్ క్లాస్ తాలూకు కష్టాలని కూడా మేడం గారికి ఐడియా ఉండాలి. సో మిడిల్ క్లాస్ పడే బర్డన్, సో ఎడ్యుకేషన్స్ తాలూకు స్కూల్లో కాలేజీ ఫీజెస్ కానీ వాళ్ళు పడే టెన్షన్స్ కానీ అవన్నీ కూడా అర్థం చేసుకోవాలి.
ఓకే సార్,
అవన్నీ అర్థం చేసుకోవాలంటే సేవింగ్స్ ఉండాలి. ఆ సేవింగ్స్ ఎక్కువ కూడా రేపు ఎడ్యుకేషన్ పోయే పరిస్థితి ఉన్నప్పుడు ఈ కట్టే ట్యాక్సెస్ అన్నిటిని కూడా ఎడ్యుకేషన్ ఫ్రీ అయ్యే విధంగా so western country system follow అవ్వండి, సో స్టడీ చేయండి.
సరే సార్,
స్టడీ చేసేటప్పుడు మీరు అందరు కూడా వర్కౌట్ చేయాలి. కానీ ఏదో సో స్లాబ్ కొంచెం పెంచాం, already two point five five చేసాం. నాకు జనరల్గా ఇంట్రెస్టే two lakhs two point five ఉంటుంది, ఫైవ్ చేసినా నాకు యూటిలైజ్ చేసుకునే కెపాసిటీ ఉండదు కదా. సో ఇలా సీనియర్ సిటిజన్కి పెంచాం, ఇలా యూటిలైజ్ చేసుకునే కెపాసిటీ లేని అన్నీ కూడా చూస్తా ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఏంటంటే సో ఇవన్నీ కూడా రియల్గా ఎంత ఇంపాక్ట్ ఉంటుంది ట్యాక్స్ పే మీద అనేది మనం చూసుకోవాలనేది అలాంటి వాళ్ళ అభిప్రాయం.
సరే సార్, ఓకే, సరే, ఓకే, ఓకేనండి. మహేంద్రబాబు గారు, ఇప్పుడు అలాగే ఉరుముతున్న మాంద్యం కావచ్చు, లేకపోతే నిరుద్యోగ సంక్షోభం కావచ్చు, ఇవన్నీ ఎక్కువగా భయపెడుతోంది వేతన జీవులు, మధ్యతరగతి సగటు జీవుల్ని. ఈ విషయంలో ఏమైనా ప్రత్యేక పథకాలు లేకపోతే ఉద్దీపనలు ఉండే అవకాశం ఉందా? ఆశించవచ్చా కేంద్ర బడ్జెట్ నుంచి?
ప్రస్తుతానికైతే మనకి రెసెషన్ ఇప్పట్లో లేదు. ఇప్పట్లో భారతదేశ కంటెక్స్ట్ అయితే రెసెషన్ అయితే రా ఇప్పట్లో అయితే లేదండి. ఎందుకంటే రెసెషన్ మాంద్యం అంటే ఏంటంటే టెక్నికల్ గా చెప్పాలంటే కంటిన్యూస్ గా రెండు క్వార్టర్స్ కనుక మనం నెగిటివ్ గ్రోత్ రేట్ రిజిస్టర్ అయితే కనుక మనం మాంద్యంలో ఉన్నట్టు లెక్క. ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి లేదు. సో ఆ పరిస్థితి లేనప్పుడు ఉద్దీపన ప్యాకేజీలు ప్రకటించడం అనేది ఆ, ఇప్పుడున్న దాంట్లో పాసిబుల్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ ట్యాక్స్ రెవెన్యూస్ అనేది మోడరేట్ అవుతుంది. అయితే ఈ మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కానీ లేదా ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభు కూటమి ప్రభుత్వం కానీ ఇది చివరి ఫుల్ టైం బడ్జెట్ ఎలక్షన్స్ ముందర next next year elections twenty two thousand twenty four లో నాకు తెలిసి ఫుల్ టైం బడ్జెట్ వాళ్ళు పెట్టలేరని అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని రూల్స్ ఉంటాయి. సో ప్రజారంజకంగా ఉంటుందని అనుకుంటున్నాను. రెండు, ఇప్పట్లో మనకి మాంద్యం దరిదాపులో లేదు, ఇప్పట్లో భారతదేశ కంటెక్స్ట్ అయితే లేదు కాబట్టి ఉద్దీపనలు ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం. అట్ the same time ఇప్పుడున్న పరిస్థితులలో ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకొని పోవడము, దాన్ని మాంద్యం నుండి కాపాడాలంటే కనుక వాళ్ళు గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ పెంచాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ప్రైవేట్ ఎక్స్పెండిచర్ అయితే పెట్టడం లేదు, వాళ్ళు పెట్టరు. ఎందుకంటే అనిశ్చితి ఎక్కువ ఉంది, ఏమవుతుందో తెలియదు రేపు. కాబట్టి ప్రైవేట్ సెక్టర్ ముందుకు రావట్లేదు. ఎక్స్పోర్ట్స్ కూడా అంతంత మాత్రంగానే ఉండే, ఎందుకంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగా మందగమనంలో ఉంది. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెండిచర్ కూడా పెద్దగా లేదు, ఎందుకంటే అన్సర్టనిటీ ఉంది ఫ్యూచర్ పట్ల. సో మిగిలింది కేవలం గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ మాత్రమే. సో గవర్నమెంట్ ఎక్కువ స్పెండ్ చేయాలి. నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాలసీ కింద వాళ్ళు ఎక్కువ స్పెండింగ్ చేయాలి. అలా స్పెండింగ్ చేస్తే ప్రజల చేతికి డబ్బులు వస్తాయి డైరెక్ట్, రోడ్లు వేయడం, బిల్డింగ్ కట్టడం ఇటువంటి.
ఓకే
రెండోది, లాస్ట్ టైం వాళ్ళు బడ్జెట్ లో నలభై ఎనిమిది వేల కోట్లు అలాట్ చేసిన హౌసింగ్ సెక్టార్ కి ఎనభై లక్షల ఇల్లు కడదాం కట్టాలని చెప్పేసి. మరి ఎంతవరకు ఏందో మనకైతే ఐడియా లేదు. అట్లాంటి స్కీమ్స్ ని ఇంప్లిమెంట్ చేయాలండి ఇంకా ఎక్కువ అలొకేషన్స్.
ఓకే సార్,
దానివల్ల సామాన్యులకి హౌసింగ్ అఫోర్డబుల్ అవుతుంది, ఆర్థిక వ్యవస్థ కూడా ఎకనామిక్ యాక్టివిటీ పెరిగి ప్రజల చేతిలో డిస్పోజబుల్ ఇన్కమ్ పెరుగుతుంది, ప్రజల చేతిలో ఇన్కమ్ పెరుగుతుంది, యాక్చువల్ గా వాళ్ళ పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ట్యాక్స్ స్లాబ్స్ తగ్గించడం వల్ల డిస్పోజబుల్ ఇన్కమ్ పెరిగి ఆర్థిక వ్యవస్థ ముందుకు పోయే అవకాశం ఉంది.
సరే మహేంద్రబాబు గారు. మహేశ్వరరావు గారు, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అందరూ చర్చించుకుంటున్న కామన్ విషయం ఏంటంటే పెట్రో ఉత్పత్తుల ధరలు ఇవి చాలా ఆ మధ్యకాలంలో ఉన్న పళంగా పెరుగుతూనే పోయాయి. ఒక స్థాయిలో కొంచెం వరకే కంట్రోల్ అయినప్పటికీ చాలా ఎక్కువగానే ఉన్నాయని అందరి అభిప్రాయం. ఈ ఎన్నికల ముందు వస్తున్న ఈ చివరి పూర్తిస్థాయి బడ్జెట్లో ఈ రేట్లకు సంబంధించి పెట్రో ఉత్పత్తుల ధరలకు సంబంధించి ఏమైనా ప్రకటన చేసే అవకాశం ఉందా? కొంచెం ఉపశమనం కల్పించవచ్చు అంటారా?
యా సో న్యూస్ చూస్తూ ఉంటే పెట్రోల్ తాలూకా ఏదైతే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ తగ్గాయి కాబట్టి వాటి తాలూకా ప్రైసెస్ తగ్గిస్తారనేది న్యూస్ అయితే వినపడతా ఉంది. ఆ ప్రైసెస్ తగ్గించడం వల్ల ఏంటంటే ఈ సామాన్యులు ఎవరైతే పే చేసే పెట్రోల్ మీద ట్యాక్సెస్ కానీ లేదా పెట్రోల్ ఖర్చులు కానీ తగ్గుతాయి. వీటితో పాటు గవర్నమెంట్ ప్లాన్ చేయాల్సింది మెయిన్ వచ్చేకి ఉత్పత్తి పెంచాలి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ తగ్గాలంటే సో ఈ ధరలు ఇవన్నీ కూడా కంట్రోల్ అవ్వాలంటే ప్లాన్ చేసుకొని సో మార్కెట్లో డిమాండ్కి తగ్గ సప్లై మ్యాచ్ చేసుకుంటా ఉత్పత్తి కానీ పెంచగలిగితే ఆబ్వియస్గా ఈ ఖర్చులు తగ్గుతాయి. ఈ ఖర్చులు తగ్గినప్పుడు వాళ్ళ ఇన్కమ్ సేవింగ్స్ పెరుగుతాయి, డిస్పోజబుల్ ఇన్కమ్ పెరుగుతుంది. అవేలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం స్కేల్ వేయాలి. ఏ ఏ ఎక్స్పెండిచర్ వీళ్ళకి పెరిగాయి, గ్యాస్ పెరిగింది దానికి ఏం చేయగలుగుతాం, సో ఇలా ఇన్ఫ్లేషన్ తాలూకా ఫుడ్ ఐటమ్స్ పెరిగాయి దానికి ఏం చేయగలం, ఇలా ప్రతిది కూడా ఒక స్లాబ్ ప్రిపేర్ చేసి వాటి మీద ఎంత ఇంపాక్ట్ సామాన్యుడి మీద పడింది, మిడిల్ క్లాస్ మీద, ఆ ఇంపాక్ట్లో ఎంతవరకు మనం ఏ విధంగా మనం కాంపన్సేట్ చేయగలం అనేది ఈ క్యాల్కులేషన్ చేసుకొని సో సామాన్యుల పట్టులకి మధ్యతరగతి వర్గాలకి కొంచెం ఉపశమనం కానీ ఇవ్వగలిగి ఈ లాస్ట్ బడ్జెట్లో అన్నా కానీ వీళ్ళు కానీ కరెక్ట్గా ప్లాన్ చేయగలిగి వర్కౌట్ చేయగలిగితే కొంచెం ఆ వేలో ఎకానమీ కూడా పాజిటివ్ వెళ్తుంది.
సరే సార్, ఓకేనండి,
కాబట్టి ఈ వేలో ప్రభుత్వం ఆలోచిస్తుందా లేదా అనేది మనం ఆ రోజు బడ్జెట్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుందని నా అభిప్రాయం.
ఓకే ఓకే సార్. మహేంద్రబాబు గారు, అలాగే ఈ చివరి ప్రశ్న మీకు. ఈ అంచనా ప్రస్తుతం మీరు చూస్తున్న పరిస్థితులు బట్టి, గత ప్ర ఎనిమిదేళ్లుగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను బట్టి చివరి పూర్తిస్థాయి బడ్జెట్లో ఎలా ఉండొచ్చు, ఏ బాటలో సాగే అవకాశం ఉందనుకుంటున్నారు?
నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్లు ఇప్పుడు రాబోయే బడ్జెట్ రానున్న ఇరవై ఐదు సంవత్సరాలకు కూడా ఒక గుర్తుండిపోయే విధంగా ఉంటుందని అంటున్నారు. సో ఇంకోటి ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతుంది కాబట్టి పాపులిస్ట్ మెజర్స్ కొద్దిగా ఉండొచ్చు. ఆ పాపులిస్ట్ మెజర్స్ లో భాగంగా హౌసింగ్ కోసం అలాట్మెంట్స్ ఎక్కువ కావడము, అగ్రికల్చర్ పైన అలాట్మెంట్స్ ఇంక్రీజ్ కావడము, at the same time tax slabs revision కావడము, ఎగ్జామ్షన్స్ ఇవ్వడం లాంటివి ఉండొచ్చు అని నా అభిప్రాయం రానున్న బడ్జెట్ లో.
ఓకే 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 అంతేనా? ఇంకా ఇతరత్ర ఏమైనా రక్షణ శాఖకి బడ్జెట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర రహదారులు వీటికి ఎక్కువ రక్షణ శాఖ అంటే ప్రతిసారి ఉండేదే, నేషనల్ హైవేస్ ఇలాంటి వాటికే ఎక్కువ కేటాయించారు గత బడ్జెట్లో.
అదండి నేషనల్ నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అవునండి అవునండి ఇప్పుడు కూడా నేను చివరి నా ఇంత ముందు ప్రశ్నకి జవాబులో కూడా నేను చెప్పి ఉన్నాను already.
Okay okay
N I P national infrastructure policy కింద ఎక్కువ కేటాయింపులు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు అవసరం కూడా గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ చేయడం. సో NIP కింద ఆల్రెడీ మనం పైప్ లైన్ లో ఉంది కాబట్టి దానికి అలొకేషన్స్ ఎక్కువ కావడం, housing కూడా ఎక్కువ అలొకేషన్స్ ఉండే అవకాశం ఉంది.
okay okay ఓకే
ఎక్కువ శాతం అనేది ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ పైన అందరి చూపు కూడా ఉందండి.
సరే సార్, ఓకేనండి
బహుశా అది కావచ్చు అని అనుకుంటున్నాను.
ఓకేనండి. మన చర్చలో పాల్గొన్న నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఈసారి ఎన్నికల ముందు చివరి పూర్తిస్థాయి బడ్జెట్ కాబట్టి కొద్దో గొప్ప పూర్తి స్థాయిలో కాకపోయినా కొద్దో గొప్ప మధ్యతరగతికి ఉపశమనం కల్పించే అవకాశాలు ఉండొచ్చు అని, అలాగే కేంద్ర ప్రభుత్వం తన విధానాలకు ప్రాముఖ్యం ఇస్తున్నటువంటి కొన్ని అంశాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వచ్చని అంటున్నారు. ఇది ఇవాళ ప్రతిధ్వని.